రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఓ సంచలనానికి తెరదీస్తూ Sigamanala కాన్స్టిట్యున్సీలో కూడా ట్రిప్పర్ డ్రైవర్కు జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరపున అక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. అయితే tipper driver టికెట్ కేటాయించడం కూడా రాష్ట్రంలో పెను సంచలనానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆయనకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మద్దతుగా కూడా పర్యటన చేపట్టడం, అక్కడైతే నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా అక్కడ ఎమ్మెల్యేగా కూడా మనకి జొన్నలగడ్డ పద్మావతి గారు కూడా భారీ మెజార్టీతోటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవటం జరిగింది. అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్లో కూడా ఎస్సీ ఇల్లో ఉన్నటువంటి మాలా మాదిగ క్యాస్ట్ ఈక్వేషన్స్లో కూడా మనకు వీరాంజనేయులకు అక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. సో tipper driver కేటాయింపుల్లో కూడా ఆయన నియోజకవర్గంలో కూడా ప్రచారంలో తిరిగారు. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా బండారు శ్రావణశ్రీ గారు కూడా అక్కడ పోటీ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆమె పద్మావతి గారి మీద కూడా ఓడిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వీరాంజనేయుల మీద ఎనిమిది వేల ఏడు వందలకు పైగా కూడా మెజార్టీతోటి ఆమె తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా అక్కడ విజయడంకా మోగించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి కొన్ని అనాలోచిత నిర్ణయాలే రెండు వేల ఇరవై నాలుగులో ఓటమికి గల కారణాలు. అక్కడ మనం ప్రస్తుతం కనుక చూసినట్లయితే నియోజకవర్గంలో ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ కావాలని కూడా వాళ్ళందరూ కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వీరాంజనేయులు ఆర్థిక స్తోమత లేదు, క్యాడర్కి అండగా నిలిచే పరిస్థితి లేదు. ఎక్కడైనా కూడా ఒక బలమైన ఎస్సీ సామాజిక వర్గంలో లీడర్ రావాలంటే కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులను తట్టుకొని నిలబడేటువంటి వ్యక్తి కావాలి. సో ఆయనకి సపోర్టుగా కూడా కొంత అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు కూడా కొంత సపోర్టు కనుక ఇస్తే నియోజకవర్గంలో కూడా క్యాడర్ కానీ ప్రజలు కానీ యాక్టివ్గా కూడా పార్టీకి బలంగా అండగా నిలబడతారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వీరాంజనేయుల పరిస్థితే అక్కడ ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉంది కాబట్టి అక్కడ ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ కావాలంటే ఒక ఎస్సీ లీడరు కొద్దిగా మంచి స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఆర్థిక స్తోమత ఉన్నటువంటి లీడర్ రావాలని చెప్పి కూడా కొంతమంది కోరుతున్నారు. అయితే అప్పట్లో మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి, మంత్రిగా పనిచేసినటువంటి, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి సాకే శైలజనాథ్ కూడా ఈ మధ్య కాలంలో ఆ నియోజకవర్గంలో కూడా ఆయన కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. మొన్న స్వల్పంగా ఓట్లు రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కూడా ఆయన నియోజకవర్గంలో కూడా ఇన్ఛార్జిగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి మేబీ జనవరి తర్వాత కూడా ఆయన చేరికలు ఉంటాయని కూడా కొంతమంది నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు అయితే మనతో చెప్పడం జరిగింది.